ఏమెరుగుతాయి తెలుసా? ఆయన ప్రేమించే వాళ్ళకందరికీ ఏమేమి వాగ్దానాలు ఇచ్చాడు అవన్నీ పొందుతా ఉన్నాం. ఏమున్నాయి మచ్చుతునకలా కొన్ని చెబుతామా? ఇప్పుడు నేను రెండు చెప్పా, ఇంట్రెస్ట్ ఉంటే పెన్నుతో రాసుకో. యాకోబు రాసిన పత్రిక ఒకటి పన్నెండు, ప్రేమించిన వాడికి జీవ కిరీటం. యోహాను సువార్త పద్నాలుగు పదిహేను, పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం, ప్రేమించిన వాడికి ఆజ్ఞలు గైకొనే శక్తి వచ్చింది. రెండు. మూడవది రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది, దేవుణ్ణి ప్రేమించే వాడికి ఏది జరిగినా సరే సమస్తము వచ్చి మేలుకే మారిపోతాయి. కీడులాగున్నాయి కూడా మేలుకే మారిపోతాయి. అదంతే. ఎన్నైనా ఇప్పుడు నాలుగవది, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతునని సామెతల్లో అన్నాడు. అంటే దేవుని ప్రేమించేవాడు ఆస్తికర్త అవుతాడు. చేతులు చాపటం కాదు, అనేక మందికి ఇచ్చే పొజిషన్లోకి వెళ్ళిపోతాడు. ఆ విధమైన ఆశీర్వాదం ఆత్మీయంగాను భౌతికంగాను కూడా యేసయ్య ఇస్తాడు. నాలుగు. ఐదవది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అన్నాడు. సాతాను కల్పించేటువంటి ఊరులు ఉచ్చులలో నుంచి దేవుణ్ణి ప్రేమించేవాడిని దేవుడు తప్పిస్తాడట. దేవుణ్ణి ప్రేమించేవాడిని గొప్ప చేస్తాను అన్నాడు, కనపరుస్తాను అన్నాడు. చూడు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూడు. ఇవన్నీ ఎవరికి? దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళకి. దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవునికి ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా? కానీ ఆయన్ని ప్రేమించడం ద్వారా ఎన్ని ప్రయోజనాలు మనకున్నాయో చూడు. ఇంకా చెప్పాలంటే దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకంట దాచిపెట్టే పని భక్తిహీనులకు అప్పచెబుతాడంట. నువ్వు శ్రమపడే పని లేదు. నేను అదే చెబుతాను చాలాసార్లు, నువ్వు దేవుణ్ణి ప్రేమించు, నువ్వు దేవుణ్ణి ప్రేమించు, నువ్వు కట్టని ఇంట్లో నువ్వు నివసిస్తావు. అంటే నువ్వు నివాసం ఉండటానికి ఇంకొకటి కడతాడు అంతే, ఇంకొకటి చేత కట్టిస్తాడు దేవుడు. నీకే మైండ్ పోయింది, ఆ ఇల్లు నీకు వచ్చింది. ఇదేం చేసాయా అని చెప్పాను కదా, నువ్వు నాటని తోటను అనుభవిస్తావు, నువ్వు కట్టని ఇంట నువ్వు నివసిస్తావు, నీది కాని దాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు అని చెప్తున్నాడు కదా. ఇదంతా తనను ప్రేమించే వాళ్ళకి దేవుడు అనుగ్రహించే కృప. ఇలా కొన్ని నేను ఒక ఐదారు చెప్పానో లేదా ఒక ఏడెనిమిది చెప్పానో, ఈ కొన్ని ఇంకా ఇన్నున్నాయి మీరు బైబిల్ చదివితే. మరి ఇన్ని మనకు ప్రయోజనమా, ఆయనకి ప్రయోజనమా? ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు మరి ఇప్పుడు మనం ఆయన ప్రేమించాలా వద్దా? ప్రేమించాలా వద్దా? ఎవరి కోసం ప్రేమించాలి? పెద్ద నువ్వేదో ఆయన్ని ప్రేమించి వరగబెడుతున్నట్టు ఎప్పుడూ ఫీల్ అవ్వద్దు. నువ్వు ఆయన్ని ప్రేమించి నీకే మేలు చేసుకుంటున్నావు. Praise the Lord.
ఇప్పుడు ఇక ఆఖరి మాట, అసలు ఇంతకు ప్రేమించడం అంటే ఏంటి? పొద్దున ఒక మాట చెప్పా, దేవుణ్ణి ప్రేమించటం, దేవుని సన్నిధిలో గడపటం, దేవునితో ఏకాంతంగా గడపటం, రోజు కొంత సమయం దేవునికి కేటాయించటం, దేవుణ్ణి స్తుతించటం, ఆరాధించటం, కీర్తించటం, మహిమపరచటం, ఇదంతా దేవుణ్ణి ప్రేమించే చేస్తాం. ప్రేమించేదన్ అధిక అధిక ఓకే ఓకే మీరు పాడతారు తెలుసు నాకు, మీరు పాడతారు తెలుసు నాకు. ఇవన్నీ ఆరాధించిన, ప్రార్థించిన, సహవసించిన, ధ్యానించిన, ఇదంతా దేవునికి టైం కేటాయించిన, ఏకాంతంగా గడిపిన, మందిరంలో గడిపిన, ఇదంతా ప్రేమలో భాగమే, ప్రేమించే చేస్తారు. అయితే వినండి, ఇప్పుడు అన్నీ వదిలిపెట్టి దేవునికి అందుబాటులో ఉండటమే ప్రేమించటమా, లేకపోతే దేవుని ప్రేమించటంలో ఇంకా ఏమైనా సంగతి ఉందా? ఈ ఇవి ఇప్పుడు ఇప్పుడు చెప్పే జాగ్రత్తగా మీరు మైండ్లో పెట్టుకోండి. నీ కుటుంబ బాధ్యతను నీవు సరిగా నెరవేర్చుట దేవుని ప్రేమించుటలో భాగమే.